Hello friends, welcome to the Sree's Diary channel. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శర్మదాయిన్యై నమః. శర్మ అనగా సుఖం లేక శాంతి. తన ప్రజలకు సుఖశాంతులను ప్రసాదిస్తుంది కనుక అమ్మవారిని శర్మదాయిని అన్నారు. ఒకే ఒక్కసారి నీవే దిక్కు అనేవారికి దుఃఖాలన్నీ తొలగించి శాశ్వత ఆనందం ప్రసాదిస్తుందని, ఆ తల్లికి తప్పు కనిపించదని, అందుకే ఆమెను శర్మద లేక శర్మదాయిని అనే పేరుందని అగ్ని పురాణం చెబుతోంది. కొందరికి వారి పూర్వజన్మ కర్మలను బట్టి, మహాపాప దోషాలను బట్టి జాతక రీత్యా సుఖపడే యోగం ఉండదు. మరికొందరికి శనిదోషం, ఏలినాటి శనిదోషం, అష్టమ అర్ధాష్టమ శనిదోషాల వల్ల ఇంట్లో ఉన్న సంపదలు ఎలా మాయమవుతాయో తెలియకుండానే మాయమైపోతాయి. అటువంటి వారి జాతక దోషాలు తొలగించి వారికి కూడా శాంతిని సౌఖ్యాన్ని ఇస్తుంది కాబట్టి అమ్మవారిని శర్మదాయిని అన్నారు. భూమిని, రాజ్యాన్ని, బంధువులను విడిచి కీకారణ్యాలలో కందమూలాలు తింటూ బ్రతికే దుర్యోగం పట్టిన సురథుడనే రాజుకి భార్యాపుత్రులు మెడబెట్టి గెంటివేయగా సంపదలకు దూరమై అడవి చేరిన సమాధి అనే వైశ్యునికి మేధావి అనబడే ముని దర్శనం ఇచ్చి అమ్మవారి గొప్పతనాన్ని తెలియజేసి మాయామోహం నుండి బయటపడడానికి వారికి మహామంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఓం శర్మదాయిన్యై నమః అని. వారు ఈ మంత్రం జపించగా అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. వారికి సరైన యోగం లేకపోయినా వైశ్యునికి మోక్షం, రాజుకు తిరిగి రాజ్య సంపద ఇచ్చి రాబోయే కాలంలో సూర్యపుత్రుడై సావర్ణి అనే పేరుతో మనువయ్యే మహాభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఎంతటి దుర్యోగమైనా మహాయోగంగా మార్చి శాంతినిచ్చే తల్లి కనుక ఆదిశక్తిని శర్మదాయిని అంటారు. శనిదోషం పట్టినప్పుడు 9 శనివారాలు 1008 సార్లు ఓం శర్మదాయిన్యై నమః అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మవారిని కలువ పువ్వులతో పూజిస్తే ఆ దోషం తొలగిపోతుంది. క్షయరోగం ఉన్నవారు ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తూ ఔషధం సేవిస్తే ఒక సంవత్సర కాలంలో సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. నడుము నొప్పి ఉన్నవారు పడుకోబోయే ముందు ఈ మంత్రాన్ని యథాశక్తి జపిస్తే ఉపశమనం లభిస్తుంది. లలితా సహస్రనామ స్తోత్రంలోని 43వ స్తోత్రానికి అర్థం తెలుసుకుందాం. ఓం శాంకరీ శ్రీకరీ సాధ్వి శరచంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధారా నిరంజన. ఓం శాంకర్యై నమః. పూర్వం హిమవంతుడు అమ్మవారిని ప్రార్థించాడు. అప్పుడు అమ్మవారి అతనికి ప్రత్యక్షమై నీకు కూతురుగా పుట్టి నిత్య సుఖశాంతులు ప్రసాదిస్తానని, అందువల్ల తాను శాంకరినని అంటారు. ఇక కాళికా పురాణంలో శాంకరీ నామానికి సంబంధించిన ఒక కథ ఉంది. ప్రపంచ ప్రళయకాలంలో లోకాలన్నీ నశించిపోయాక రుద్రుడు వాటిని కడుపులో దాచుకుని నిశ్చింతగా యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. అందుకే ఆయన యోగేశ్వరుడయ్యాడు. పునః సృష్టి కాలంలో ఆయనకేం చేయాలో తోచదు.
ఆ సమయంలో ఆయనను చైతన్యవంతుని చేయడానికి అమ్మవారు దక్షునికి కూతురై పుట్టి సతీనామంతో ఆయనను చేరి ఆయనను పూర్వంలాగే సకల కార్యదక్షుడిని చేస్తుంది. అప్పుడు దేవతలు, బ్రహ్మ, విష్ణువులు ఆ తల్లిని జగన్మయి అని, శాంకరి అని స్తుతించినట్లు ఉంది. బ్రహ్మదేవుడు సృష్టి ఆరంభ కాలంలో తెల్ల తామరపై కూర్చుని ఏం చేయాలో తోచక బాధపడుతుండగా విష్ణు కర్ణకమలం నుండి పుట్టిన మధు కైటభులు అనే రాక్షసులు ఆయన పైకి యుద్ధానికి వస్తారు. అప్పుడు బ్రహ్మ విష్ణువును శరణు కోరుతాడు. కానీ విష్ణువు యోగ నిద్రలో నుండి మెలకువ తెచ్చుకోడు. గాఢ నిద్రలో ఉన్న విష్ణువును మేల్కొల్పడానికి బ్రహ్మ అమ్మవారిని స్తుతిస్తూ శాంకరి అని సంబోధిస్తాడు. అప్పుడు అమ్మ నిజంగా శాంకరి అయి విష్ణువు శరీరాన్ని ఆవహించిన తన తామసి శక్తిని తొలగిస్తుంది. ఆయన లేచి మధు కైటభులను సంహరిస్తాడు. దుష్ట సంహారం చేసి శాంతిని, సౌఖ్యాన్ని ఇస్తుంది దివ్య స్వరూపిణి శాంకరి. లంకాయాం శాంకరీ దేవి అనే ప్రమాణాన్ని బట్టి శ్రీలంకలో ట్రింకోమలి అనే ప్రాంతంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాలలో శక్తిపీఠ స్వరూపిణి అని కూడా అర్థం చెప్పుకోవచ్చును. ఓం శ్రీకర్యై నమః. శ్రీ అంటే సంపద. సకల సంపదలను అవతల వాడికి యోగం ఉన్నా లేకపోయినా తనకు తలచినంత మాత్రాన ప్రసాదించేది కనుక అమ్మవారిని శ్రీకరి అంటారు. శ్రీని లోకానికి అందించేవాడు శ్రీ మహావిష్ణువు. అతని పత్ని అయిన శ్రీ మహాలక్ష్మి రూపంలో విహరించేది కూడా జగన్మాతయే కాబట్టి ఆ తల్లిని శ్రీకరి అంటారు. శ్రీమద్దేవి భాగవతంలో ఈ విషయాన్ని వివరిస్తూ గోవులలో పాలు, మూత్రం, పేడ, గిట్టెల నుండి లేచే ధూళిలోను, ఇంద్రగృహంలో స్వర్గలక్ష్మిగాను, మహారాజుల ఇళ్లలో రాజ్యలక్ష్మిగాను, సంసారుల గృహాలలో గృహలక్ష్మిగాను, రైతుల ఇళ్లలో ధాన్యలక్ష్మిగాను అమ్మవారు ఉంటుందని ఆయా రూపాలలో తిరుగుతూ గోవులు, గుర్రాలు, ఏనుగులు, ఇంకా పలు రకాల వాహనాలు, ఆహార పదార్థాలు, అనేక రకాల శయ్యా సౌఖ్యాలు, ఆనందం, ఆరోగ్యం, దాస దాసీ జనాలు, సంతానం మొదలైన సంపదలను అనుగ్రహించే తల్లిని శ్రీకరి అని వ్యాసుడు అంటారు. ప్రతి వ్యక్తికి అన్నింటికంటే ముఖ్యమైనది జ్ఞానం. సంపదను నింపే తల్లి శ్రీకరి అని మరో భావం. అడుగుపెట్టిన ఇంట్లో తలచినంత మాత్రాన దినదినాభివృద్ధిని కలిగిస్తూ లేమి లేకుండా చేసే బాలామణి రూపంలో దర్శనమిచ్చే చిట్టి శ్రీని శ్రీకరి అంటారని మంత్రశాస్త్రం చెబుతోంది. సాత్విక గుణంతో, పవిత్ర రూపంతో మహాత్ములు శుచి కలిగిన వారిని మాత్రమే అనుగ్రహించే లక్ష్మీ స్వరూపిణి శ్రీకరి. అందుకే ఈ మహామంత్రం మహా సంపత్ప్రదం. ఓం శ్రీకర్యే నమః.
ఈ నామం నిత్య శుభకరం. ఏదైనా పని మొదలుపెట్టాక ఆ పని మధ్యలో ఆగిపోయినా, పని వాళ్ళ దొరక్క బాధపడుతున్నా ఈ మంత్రాన్ని 41 రోజులు జపించాలి. 41 రోజులు తులసి దళాలు లేక మారేడాకులతో అమ్మవారిని పూజిస్తూ 1008 సార్లు జపించాలి. ఆగిన పని పూర్తవుతుంది. ఓం సాధ్వై నమః. పరమ పతివ్రతి అయిన స్త్రీని సాధ్వి అంటారు. పాతివ్రత్యం కలిగిన స్త్రీ రూపంలో దర్శనమిస్తుంది కనుక అమ్మవారిని సాధ్వి అన్నారు. దేవీ భాగవతంలో ఎవ్వరిలోనూ లేని మహాద్భుత పాతివ్రత్యం ఉండడం వల్ల అమ్మను సాధ్వి అంటారని, సుకన్య రూపంలోనూ సావిత్రి రూపంలోనూ ఉన్నది ఈ తల్లి మాత్రమే అని ఉంది. పూర్వం శర్యాతి మహారాజు కూతురు సుకన్య ఆమె తండ్రితో కలిసి అడవికి వెళ్లి అక్కడ చెలికత్తెలతో విహరిస్తూ ఒక పుట్టలో నుండి మినుకు మినుకుమనే కాంతిని చూసి దర్భతో గుచ్చింది. ఆ కాంతి చ్యవన మహర్షి కళ్ళు. ఆయన తపస్సులో ఉండగా పుట్టలు పోసి అందులో నుండి ఆయన తపోద్యుతి అలా కనబడింది. సుకన్య దర్భతో గుచ్చడం వల్ల ఆయన గుడ్డివాడయ్యాడు. చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ముసలి గుడ్డి అయిన చ్యవన మహర్షినే పెళ్లి చేసుకుంది సుకన్య. ఆయనకు సేవ చేస్తూ అరణ్యంలో ఆయన ఆశ్రమంలో నాగచీరలు ధరిస్తూ సామాన్య జీవితం గడుపుతూ ఉండగా ఒకనాడు అశ్విని దేవతలు ఆమెను చూసి ముసలి గుడ్డి అయిన మగటిని వదిలి తమలో ఒకరిని వరించమన్నారు. సుకన్య వారిని శపించబోయింది. వాళ్ళు క్షమార్పణ కోరి, మేము దేవ వైద్యులం, నీ పాతివ్రత్యాన్ని పరీక్షించాం, నీవే నెగ్గావు, నీ భర్తను సుందర యువకునిగా మారుస్తాం, కానీ ఒక్క నియమం ఉంది. మేము నీ భర్తతో కలిసి ఈ కొలంలో మునిగి పైకి తేలుతాం. మేము ముగ్గురు ఒకే రూపంలో ఉంటాం. ఆ సమయంలో మా ముగ్గురిలో నీ భర్త ఎవరో కనిపెట్టగలిగితే సరే, లేదా నీవు ఎవరి చేయి పట్టుకుంటే వారే నీ భర్త అంటారు. సుకన్య సంకోచిస్తుంటే చ్యవన మహర్షి ఒప్పుకోమంటారు. చివరకు అశ్విని దేవతలు చ్యవనుడితో కలిసి చెరువులో మునిగి పైకి తేలారు. ఒకే రకంగా ఉన్న ఆ ముగ్గురిలో ఎవరి చేయి పట్టుకోవాలో ఎవరు తన భర్తో తెలియక కంగారు పడిన సుకన్య ఓం సాధ్వై నమః అనే మంత్రం జపం చేయగా అమ్మవారు ఆమెకు ఒక ఆలోచనను కలిగించారు. దేవతలు నిమిషులు, రెప్పపాటు ఉండదు. మానవులకు కంటిపై రెప్ప పడుతూ ఉంటుంది. దాన్ని బట్టి కంటి మీద రెప్పపాటున్న వాడే తన భర్త నిగ్రహించి ఆయనను చేపట్టింది. ఇటువంటి సాధ్వీ రూపిణి సాధువులకు సాయం చేసేది కనుక అమ్మను సాధ్వి అన్నారు. ఓం శరత్చంద్ర నిభాననాయై నమః. ఆశ్వయుజ కార్తీక మాసాలను శరత్కాలం అంటారు. ఆ కాలంలో చంద్రుడు స్వచ్ఛమైన వెన్నెల కురిపిస్తాడు. అందున పౌర్ణమి నాడు ఆ బింబాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అందుకే శరత్ చంద్రునికి విలువ ఎక్కువ.
శరత్చంద్రునితో సమానమైన ముఖం కలది అమ్మ. ఆ తల్లి ముఖం భాగ్యవంతులైన భక్తులు మాత్రమే దర్శిస్తారు. దర్శించడానికి చాలా తపస్సు అవసరం. కానీ కనిపించినప్పుడు తల్లి మహాహ్లాదకర ముఖంతో కనబడుతుందని ఈ మంత్రం చెబుతుంది. శరత్కాలంలో చంద్రుని దర్శించడం కోసం ఆకాశంలో అగస్త్య నక్షత్రం వస్తుంది. అది రావడంతో నదులలోని మురికి క్రిందకి దిగిపోయి నదులు చాలా స్వచ్ఛంగా తేట నీటితో దర్శనమిస్తాయి. శరత్చంద్రుని భావన అయిన అమ్మ దర్శనంతో సంసారం అనే జల ప్రవాహంలోని మురికి తొలగిపోతుంది. అనగా జీవులకు ఉన్న సకల దుఃఖాలు తొలగిపోతాయి, సుఖంగా జీవించగలుగుతారు. పైగా ఇంకొక రహస్యం ఈ మంత్రంలో ఇమిడి ఉంది. దేవీ భాగవతంలో శరత్కాలం, వసంతకాలం రోగాలను పెంచే కాలాలని, వర్షాలు కురిసి కురిసి ఆగిపోయే సమయంలో భూమి నుండి జలం నుండి రకరకాల క్రిములు వ్యాపించి ప్రజలను రోగాలను కలిగించే కాలం శరత్కాలం. ఈ రోగాలు కొన్ని శారీరకం, కొన్ని మానసికం. శ్లేష్మ వాత పిత్తాల వల్ల పెరిగే శరీర రోగాలు, సత్వ రజ తమో గుణాల వల్ల కలిగే మానసిక రోగాలు అమ్మవారి ముఖ దర్శనంతో తొలగిపోతాయని, అందుకే తల్లికి ఈ నామం ఏర్పడిందని వ్యాసుడు అంటారు. ఓం శాతోదర్యే నమః. ఉందా లేదా అనిపించే సన్న నడుమగలది కనుక అమ్మవారిని శాతోదరి అంటారు. ఉత్తమ స్త్రీల లక్షణాలలో ఇది కూడా ఒకటి. జగత్ ప్రారంభం అణుస్థితి నుండే సూక్ష్మాతి సూక్ష్మమైన అణువు ఇంత సృష్టి అయింది. అందుకే శాతోదరి అంటే సృష్టిని అంతటిని తనలో ఇముడ్చుకొన్నది అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. అనేక తపశ్శక్తులకు, పుణ్యాలకు, పవిత్రతకు మూలమైన హిమవంతునికి అనేక గుహలు ఉన్నాయి. శత అంటే లెక్కలేనన్ని అని అర్థం. ఉదరం అంటే గుహ. అనేక గుహలను తన పర్వతంలో ఇముడ్చుకున్నవాడు కనుక హిమవంతుడిని శతోదరుడు అంటారు. ఆయన కూతురు కనుక అమ్మవారిని శాతోదరి అంటారు. ఎందరో మహాత్ములు ఈ గుహలలో తపస్సు చేసుకుంటూ సిద్ధులవుతున్నారు. సిద్ధులకు నిలయమైన ఉదరం కలది కాబట్టి కూడా అమ్మవారు శాతోదరి. కొంతమందికి తరచుగా గర్భస్రావాలు అవుతుంటాయి. అటువంటప్పుడు వారు ఓం శాతోదర్యే నమః అనే మంత్రాన్ని 9 రోజులు మారేడుపల రసం అమ్మవారికి నివేదించి రోజు 1008 సార్లు జపించి జపం అయ్యాక ఆ రసం త్రాగితే గర్భస్రావాలు ఆగిపోయి సత్సంతానం కలుగుతుంది. ఓం శాంతిమత్యై నమః. అమ్మ శాంతి స్వరూపిణి. మహిషాసురుడు అమ్మవారిని తన భార్యగా స్వీకరించాలని రాయబారం నడిపిన దుర్మార్గుడు. అయినా వాడిని కూడా క్షమించి వదులుతానని తన శరణు కోరి పాతాళానికి పొమ్మని అంటుంది అమ్మ. ఆ మూర్ఖుడు అది వినక చివరకు ఆ తల్లితో యుద్ధం చేసి వీరమరణం పొందాక వాటిని తన లోకానికి తీసుకువెళ్లిన శాంతగుణం కలది కాబట్టి అమ్మను శాంతిమతి అన్నారు. మతి అంటే బుద్ధి లేక తెలివి. తన బుద్ధి సంపూర్ణంగా శాంతిరసంతో నింపుకున్న తల్లి శ్రీమాత. మనోనిగ్రహం కలిగిన వారిని కూడా శాంతిమతులు అనే అంటారు. భక్తులపై ఎన్ని తప్పులు చేసినా క్రోధం చెంది నాశనం చేయని పవిత్రమైన అంతరింద్రియ నిగ్రహం కలిగిన స్త్రీ స్వరూపిణి కనుక శాంతిమతి అన్నారు. మానవులన్నాక తెలుసో తెలియకో ఏదో పొరపాటు చేస్తారని, అటువంటి వాటిని క్షమించే తత్వం ఒక్క తల్లికే ఉంటుందని కుపుత్రులు అంటారు. కానీ కుమాత ఉండదని శ్రీ శంకరాచార్యుల వారు అంటారు. కనిపించిన జంతువునల్లా కొట్టి చంపి వాటి మాంసంతో వ్యాపారం చేసే చండుడనే బోయవాడొకడు ఒకసారి ఒక కీకారణ్యంలో కొయ్యతో చేయబడిన అమ్మవారి విగ్రహాన్ని చూసి విశ్రాంతి కోసం అక్కడ ఆగి తన మాంసం గంప అమ్మవారి ముందు పెడతాడు. అలా పెట్టడమే తనకు నైవేద్యంగా పెట్టారని భావించి ఆ తల్లి వాడిని అనుగ్రహించి వాడికి జ్ఞానాన్ని ప్రసాదించి వచ్చే జన్మలో కాశీరాజుగా పుట్టించి ఆ తరువాత శాశ్వత కైవల్యాన్ని ఇచ్చింది. అపార కరుణాస్వరూపిణి అవడానికి కారణం ఆ తల్లిలో ఉన్న ఈ శాంత గుణమే. ఈ గుణం వల్లే ఆ తల్లి పూజింపబడే శక్తి పొందింది. ఓం నిరాధారాయై నమః. జగత్తు నిలబడాలంటే ఏదో ఒక ఆధారం ఉండాలి. సర్వ సృష్టికి ఆధారం అమ్మవారు. మరి అమ్మకు ఆధారం ఎవరు? తనకు తానే తప్ప మరొక ఆధారం లేనిది, అవసరం లేనిది, తనకు తానే ఆలంబనగా వరధారావశ్యకత లేని తల్లిని నిరాధార అంటారు. ఆధారం అంటే ఆధిపత్యం. సమస్త లోకాలకు ఇంద్రుడు అధిపతి కనుక వీటికి ఆధారం ఇంద్రుడు అంటాం. ఇంద్రునికి ఆధారం బ్రహ్మ, బ్రహ్మకు ఆధారం విష్ణువు, విష్ణువునకు ఆధారం శివుడు, శివునకు కూడా ఆధారం అమ్మ, అమ్మకి అమ్మే ఆధారం. అనగా తనకు తానే ప్రభువు, తనకు తానే మృత్యువు. ప్రపంచ ప్రళయకాలంలో ఈ చరాచర జగత్తంతా జలమయం అయ్యింది. అప్పుడు ఎక్కడ చూసినా నీరు తప్ప మరే వస్తువు లేదు. ఆ సమయంలో ఒక మర్రి ఆకుపై శ్రీకృష్ణ పరమాత్ముడు చిన్న బాబుగా మార్చి పడుకోబెట్టి ఏ ఆధారం లేకుండా, అనగా తాడు కాని తాడును కట్టే దూలం కాని లేకుండా నిరాధారంగా ఆకాశం మధ్యలో ఆకును నిలిపి ఆ ఆకును ఊయల ఊపినట్లుగా ఊపి ఆయనను ఆనంద పెట్టింది అమ్మవారు. ఈ విషయాన్ని శ్రీకృష్ణుడు స్వయంగా బ్రహ్మ రుద్రులతో చెబుతాడు. తన శక్తితో నిరాధారంగా ఉన్న వారికి ఆధారమై తన స్వశక్తితో నిలబడుతుందా తల్లి. ఇక అమ్మవారి పూజలలో నిరాధార పూజ అని ఒక పద్ధతి ఉంది. మనస్సును ఏకాగ్రం చేసి ఇంకా ఎటు పోనివ్వక అమ్మవారి మీద లగ్నం చేసి పూజించుటను నిరాధార అంటారు. ఇందులో అంతా మానసిక పూజ మాత్రమే, పూజా ద్రవ్యాలు ఇంకేమీ ఉండవు. ఆ పూజా స్వరూపిణి కనుక అమ్మవారు నిరాధారం.